ప్రసాద్ అన్న నువ్వు అడుగు.
మంగా బండి మంగా,
ప్రసాద్ అన్న,
చల్లా రాధా గారు, చల్లా రాధా,
ప్రసాద్ అన్న, ఓ ప్రసాద్ అన్న పక్కా జరుగు.
చల్లా రవి గారు, చల్లా చల్లా పెద్దవీరయ్య గారు, చల్లా పార్వతి గారు, శనగ సుజాత,
తమ్ముడు పక్కా జరగవా?
శనగ సుజాత, శనగ పుల్లయ్య, బర్ల సంజీవరావు గారు, బర్ల మంగమ్మ గారు,
భాగ్య ఇది అటు పట్టుకో.
బర్ల రాజా గారు, బర్ల లాలుబాబు గారు,
ఏం చేయాలి? ఫోటోలు కొట్టాలా?
శనగ అనిల్ గారు,
ఆ వీడియో
వీడియో
కక్క సంతోషం గారు, తంబల ప్రవీణ్ గారు, శనగ శాంత గారు, మంగ పద్మ గారు,
లేవండి.
భాగ్య నువ్వు పిలువు టకట తర్వాత తీసు ఫోటో రమ్మను.
లీస్టు లీస్టు వాళ్ళు అత్తమ్మ
లీస్ట్ మరి వాళ్ళు పిలిచిన వాళ్ళు పిలువు.
శనగ దేవరాజు గారు,
రాండి వరుసన.
మంద శర్మిల గారు, మంద వెంకన్న గారు,
అడ్డం ఎవరు లేరు కదా.
చింతల రాణి గారు,
నువ్వు లే,
కోట ఎల్లమ్మ గారు,
భాగ్య నువ్వు పక్కారా.
రామ్మూర్తి ఇటు ఉండరు రాదండి. సామిరెడ్డి లోకల్ భాస్కర్
మరి రాలేదంటాండి.
చల్ల వెంకటమ్మ గారు,
నువ్వు రా.
ఓ భాగ్య నువ్వు ఒక పక్కకు ఉండు, అటన్ను అటన్ను ఉండు, ఇటన్ను ఉండు.
బర్ల వెంకటమ్మ గారు చదవండి అమ్మ.
రా సుజాత, నువ్వు అప్పుడు ఏమన్నా నువ్వు అట్లా రా, ఏం కాదు.
రామ్మ.
చెప్పు ఆడ చెప్పు సా భాగ్య ఆడ చెప్పు సుజాత పేరు.
గుంజి హనుమంతరావు గారు, గుంజి హనుమంతరావు గారు, చదివానమ్మా పేర్లు.
సుజాత, ఆ సుజాత కాదు.
చెప్పు, ఇంటి పేరేంటి? ఆ పుట్టి సుజాత.
పుట్టి సుజాత గారు, గుంజి గుంజి హనుమంతరావు గారు, తమ్మిశెట్టి రవి, తమ్మిశెట్టి రాము, నాగేశ్వరరావు, బత్తుల రమేష్. బాబు పేర్లు చదివిన వాళ్ళు రావాలి. బత్తుల రమేష్ గారు, బత్తుల రాము గారు,
వెంకటేశ్వరరావు గారు, వంగా వెంకట గారు.
ప్రసాద్ అన్నకు చెప్పు.
వంగ వెంకట గారు కూడా స్వాగతం సుస్వాగతం.
పేర్లు పిలు, పేర్లు పిలు.
బత్తుల అంజి గారు, బత్తుల నాగలక్ష్మి,
మీ ఆయన ఏమంటాడు?
వాళ్ళ ఇష్టం అది,
రామ
బత్తు
వాళ్ళ ఇష్టం ఉంటే వదిలేదు.
బత్తుల సుబ్బలక్ష్మి,
ఆహా, పేరు రాపించుకుంది.
చల్ల వెంకటేశ్వర్లు, చల్ల వెంకట నరసమ్మ, సలా చిన్న బుచ్చయ్య, చల్లా దుర్గా, బత్తుల భవానీ, బత్తుల వెంకటేశ్వర్లు,
ఇట్రా ఇట్రా.
కండవాలు మెళ్ళ ఉంచుకోండి, అందరూ మెళ్ళ ఉంచుకోవాలి కండవాలు.
భాగ్య నువ్వు జరుగు.
ఓర్పు ఎల్లేశ్వరరావు,
మరీనా కపనే కపనే
తమ్మిశెట్టి శ్రావణి,
ఏం కాదు పేరు
తమ్మిశెట్టి నాగరాజు,
రాసుకునేటప్పుడు మనము
బత్తుల
కూర్చొని ఉంటాను రెండు కప్పుకునేటోళ్ళు.
బత్తుల యుగంధర్,
మన తగ్గిన పేరు కూడా చెప్పండి.
నాగరాణి.
నాగరాణి
బండి రమాదేవి,
అన్నయ్య.
కండవ కప్పిన మెళ్ళ దండ పెట్టి ఫోటో తీద్దాం.
అమ్మా ఎవరు కండవలు తీయకండి, మెల్ల నుండి అందరు వేసుకోండి.
బండి రాంబాబు, బండి రమాదేవి, తమ్మిశెట్టి వెంకటరమణ, తమ్మిశెట్టి తిరుపతయ్య,
మెల్లనే ఉంచుకోండి.
వల్లపు భవానీ,
రాము మళ్ళీ అడదిరుగు.
తమ్మిశెట్టి మహేశ్వరి,
చాలా మంది
ఓర్పుల కళ్యాణి,
కోర్సు కళ్యాణం.
ఉప్పతల శిరీష, కాదండి,
వల్ల
ఉప్పతల శిరీష, గండికోట సు గండికోట సురేష్, చల్లా నాగమణి.
అంటే శెట్టి బజాలు అయిపోయారా? ఓకే. వెంకటేశ్వరరావు గారు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మనందరం ఒక కుటుంబంలాగా అన్నదమ్ముల్లాగా. ఎవరు? చింతా శశికుమార్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
అంతే అంటారు ఇక.
దిగుతూనే ఉన్నావు కదా అంటే మరి మేము ఎప్పుడో ఒకసారి దిగుతాం కదా, మరి మీరంటే దిగుతారు రోజు.
దిగండి.
ఏంటి అందుకే వర్షం వస్తుందేమో.
పోండి, దిగు.
కమ్యూనిస్టుగా బ్రతుకు నేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకు నేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.
వీళ్ళు గోడలే.